సౌత్ ఇండస్ట్రీని ఏలిన హీరోయిన్లలో simran కూడా ఒకరు. అప్పట్లో simranకు భారీగా డిమాండ్ ఉండేది. ఏ స్టార్ హీరో సినిమా చేయాలనుకున్నా ముందుగా simran డేట్స్ కోసం చూసేవారట. అలా దక్షిణాదిలో ఈ బ్యూటీ పెద్ద పెద్ద హీరోలందరితో స్క్రీన్ షేర్ చేసుకుంది. ఆ తర్వాత పెళ్లిపీటలెక్కిన ఈ ముద్దుగుమ్మ సినిమాలకు దూరమైంది. ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెడుతుంది. తాజాగా simran తన ఇన్స్టాలో ఓ నోట్ను షేర్ చేసింది. తనపై వస్తున్న వార్తలపై ఫైర్ అయ్యింది. కొన్నాళ్లుగా తనపై వస్తున్న వార్తలు చూసి మండిపడింది. ఇన్ని రోజులు తన గురించి వస్తున్న రూమర్స్ విని సైలెంట్గా ఉన్నానని, అయితే ఇక ఊరుకునేది లేదని తెగేసి చెప్పింది simran. ప్రస్తుతం simran షేర్ చేసిన పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది. ఇప్పటి వరకు నాపై ఎన్నో రూమర్స్ వచ్చాయి. వాటిని నా ఫ్రెండ్స్ కూడా నమ్మడం చూస్తుంటే బాధగా ఉంది. ఇప్పటి వరకు సైలెంట్గానే ఉన్నా, కానీ ఇక అలా ఉండను. పెద్ద పెద్ద హీరోలతో పనిచేయాలని నాకు లేదు. చాలా మంది హీరోలతో ముడిపెడుతూ నాపై రూమర్స్ను స్ప్రెడ్ చేశారు. నా లిమిట్స్ నాకున్నాయి, అందుకే సైలెంట్గా ఉన్నా. కానీ నాకంటూ ఒక ఆత్మగౌరవం అనేది ఉంటుంది. దానికే నేను తొలి ప్రాధాన్యత ఇస్తాను. ఇప్పటి వరకు చేసింది చాలు, ఇకనైనా ఆపండి. నాపై బ్యాడ్ కామెంట్స్, రూమర్స్ చేసిన వారు వెంటనే సారీ చెప్పండి అంటూ simran ఆగ్రహం వ్యక్తం చేసింది. simran చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉన్నారు. అయితే ఇప్పుడిప్పుడే ఆమె ఇండస్ట్రీలోకి రీఎంట్రీ ఇచ్చేందుకు చూస్తున్నారు. నిర్మాణంలోకి అడుగుపెట్టాలని simran చూస్తుందట. విజయ్తో ఓ భారీ బడ్జెట్ మూవీ చేయాలని చూస్తుందట. కానీ విజయ్ మాత్రం తనకు ఇష్టం లేదని చెప్పాడట. సినిమాలను ప్రొడ్యూస్ చేయడం అంత సేఫ్ కాదని చెప్పారట. ఇప్పుడు ఈ వార్తలే వైరల్ అవుతున్నాయి. ఈ న్యూస్పై simran క్లారిటీ ఇచ్చారు. తనపై తప్పుడు కామెంట్ చేయొద్దని, రూమర్ స్ప్రెడ్ చేస్తే సహించలేనని తెగేసి చెప్పింది simran.